యాక్చువల్లీ మేము ఫోర్ సెవెంటీ ఫైవ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కాంట్రాక్ట్ లెక్చరర్ల యొక్క రెగ్యులరేషన్ ప్రాసెస్ కోసం ఈ మేము చాలా సుదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేసి ఇక్కడ దాకా రావడం అయితే జరిగిందండి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బానిస వ్యవస్థలో అనుభవిస్తున్నటువంటి మా సమస్యలన్నింటినీ ఈ రోజు ఎలాగైనా తొలగించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో అనేక కార్యాచరణ అనేది చేపట్టాము. కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అధికారులందరినీ కలిసాము. మా యొక్క సమస్యలన్నింటినీ విన్నవించుకుంటూ వచ్చాం. అందులో ప్రధానంగా చెప్పడం ఏంటంటే మా రెగ్యులరేషన్ ప్రాసెస్ అండి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రెగ్యులరేషన్కి ఏమాత్రం నోచుకోనటువంటి విధంగా బానిస బతుకు బతుకుతున్నటువంటి ఈ చరణ్ నుండి బయటపడాలనేటువంటి ఉద్దేశంతో మేము అనేక మందిని కలిసినా మాకు ఎలాంటి ఫలితం రాకపోయింది. చివరికి ఈ రోజు వచ్చి ఈ ధర్నా రూపంలో చెప్పడం జరుగుతుంది. మా ఎజెండా ప్రధానంగా గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నూట పద్నాలుగు జీవో ఏదైతే ఉందో అది దాదాపు ఎనభై ఐదు శాతం వరకు పూర్తయిపోయింది. మిగిలిపోయినటువంటి ఆ పదహైదు శాతం కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది. ఏజీ గారి రిపోర్ట్ కోసం ఆపేస్తున్నారు. అతి త్వరగా ఏజీ గారి రిపోర్ట్ తెప్పించుకొని మా కాంట్రాక్ట్ లెక్చరర్ల యొక్క రెగ్యులరేషన్ ప్రాసెస్ అనేది పూర్తి చేయాలి. అదేవిధంగా మేము దాదాపు ఐదు సంవత్సరాల కాల పరిమితిలో పన్నెండు నెలల వేతనాన్ని తీసుకునేటటువంటి వాళ్ళం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు. కానీ రెండు వేల ఇరవై నాలుగు మే నెలకు వచ్చేసరికి మా యొక్క జీతాన్ని తొలగించేసి పదకొండు నెలల జీతాన్ని మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మే నెల జీతాన్ని మాకు ఇవ్వలేదు. వెంటనే మా రెండు వేల ఇరవై నాలుగు మే, రెండు వేల ఇరవై ఐదు మే నెల జీతాన్ని కూడా ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ వచ్చి అడగడం జరుగుతుంది. దాదాపు సంవత్సరానికి అరవై నుండి వంద మంది లోపల కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు పదవీ విరమణ అనేది చేపడుతున్నారండి. ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు ఈ వ్యవస్థలో పనిచేసి ఈ రోజు ఖాళీ చేతులతో రిటైర్మెంట్ అయిపోయినటువంటి వెంటనే ఈ వ్యవస్థ నుండి బయటికి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. వారి యొక్క భార్య పిల్లల్ని కూడా పోషించుకోలేనటువంటి స్థితిలో వాళ్ళు బయట వెళ్ళిపోతున్నారు. వెంటనే అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయినా సరే ఈ వన్ వన్ ఫోర్ జీవోని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అసలు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటటువంటి దాన్ని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం, దీన్ని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం అండి. మరి ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ ప్రభుత్వానికి చాలా చక్కగా తెలుసు. వెంటనే వాటిని సవరించి అందరినీ రెగ్యులరేషన్ అనేటటువంటిది అతి త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రెగ్యులరేషన్ అవుతుందా కాదా అనేటటువంటి టెన్షన్స్ తోటి ఇప్పుడు ఉన్నటువంటి టెన్షన్స్ భరించలేక చాలా మంది ఏం చేస్తున్నారంటే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని చనిపోవడం కూడా జరిగిందండి. వాళ్ళకి ప్రభుత్వం నుండి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కూడా ఒక్క రూపాయి కూడా అందలేదండి. బానిస బతుకు నుండి ఈ చరణ్ నుండి త్వరగా విముక్తి కల్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఈ రోజు మేము ఈ ధర్నా అనేటటువంటి చేపడుతున్నాం. కనీసం ఒక వ్యక్తి మరణిస్తే మిగిలినటువంటి కాంట్రాక్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ తలా కొంచెం డబ్బులు వేసుకుని చందాలు వేసుకుని వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషణ నిమిత్తం మేము భరించడం జరుగుతోందండి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా యొక్క సమస్యను, మా బాధలను ఆలకించి వెను వెంటనే ఈ జీవోను అమలు పరిచి మా యొక్క సమస్యలను నివృత్తి చేయాలని కోరుకుంటున్నాం. గత సంవత్సరం ఈ సంవత్సరంలో మేము ఎండనక ఎన్నో ప్రభుత్వం నియమించినటువంటి ప్రజాప్రతినిధులు ఏవైతే చెప్తున్నారో అన్నిటినీ ఆలకిస్తూ మా యొక్క విధులను మేము నిర్వర్తించడం జరిగిందండి. కానీ మాకు జీతాలు అనేటటువంటివి ఏమాత్రం ఇవ్వలేదు. వెనువంటనే మా జీతాలు కూడా రిలీజ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరడం అనేటటువంటిది జరుగుతుందండి.